ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశలు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ తొందరపడి నెట్టివేయకు, రేపటి రోజున నిన్ను కాదు అని వెళ్ళినటువంటి బంధం మళ్ళీ నీ దగ్గరికి తిరిగి రాబోతుంది అనేసి అమ్మవారు అయితే ఈ సందేశాన్ని మనకు ఈ రూపంలో తెలియపరచాలనుకుంటున్నారండి. మరి ఆ సందేశంలో ఉండేటువంటి పరమార్థం ఎప్పుడో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవారు అంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోను చూసే ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. బిడ్డ, నీ నుండి శాశ్వతంగా దూరమైనటువంటి బంధం గురించి నీవు చాలా విధంగా బాధపడుతూ ఉన్నావు కదా. మరి ఆ బంధం నీ వద్దకు వస్తుందా లేదా అని చెప్పి పదే పదే నన్ను అడుగుతూ ఉన్నావు కదా. మరి ఈరోజు ఈ సందేశ రూపంలో నీకు ఒక మంచి మాటను అయితే తెలియపరచాలి అని అనుకుంటున్నాను. దీని ద్వారా నీ మనసులో ఉండేటువంటి భారం మొత్తము కూడా దిగిపోతుంది. ఎవరైతే నిన్ను అవహేళన చేసి వెళ్ళిపోయారో వారు మళ్ళీ తిరిగి మళ్ళీ నిన్ను అర్థం చేసుకుంటారా లేదా, వారు మళ్ళీ నీ దగ్గరకు తిరిగి వస్తారా లేదా, వారికి అర్థమయ్యే విధంగా చెయ్యి తల్లి అని నీవు నన్ను పదే పదే అడుగుతూ ఉన్నావు కదా. చూడు బిడ్డ, మనం నమ్మినటువంటి వారు మన నుండి దూరమైనప్పుడు వారు మన గురించి ఎప్పుడైనా కానీ ఆలోచిస్తారా లేదా అనేటువంటి సందేహ భావాలు మనలో కలగడం సహజమే. అయితే ఈ విధమైనటువంటి ఆలోచనలు అనేవి కేవలం నీవు మాత్రమే చేస్తే సరిపోదు, ఎదుటి వ్యక్తులు కూడా ఆలోచించాలి. అయితే ఈ రోజున ఈ యొక్క సందేశ రూపంలో నీ మనసు నిండా కూడా సంతోషాన్ని నింపడానికి, నీ తల్లి నీకు నీ యొక్క మరుపుని మరిపించడానికి ఈ యొక్క సందేశంలో నీ ముందుకు ఈ విధంగా వచ్చాను. ఎవరైతే నీ నుండి దూరమయ్యారో వారు నిన్ను అపార్థం చేసుకున్నారని ఇన్ని రోజులు కూడా నీవు బాధపడుతూ వస్తున్నావు. వారు తమ యొక్క తప్పుని వారుకు వారుగా గ్రహించి తామే నా వద్దకు రావడం కన్నా అంతకన్నా పెద్ద సంతోషము అనేది నా యొక్క జీవితంలో ఇంకేముంటుంది తల్లి అని నీవు నన్ను అడుగుతూ ఉన్నావు. వారు నిన్ను అపార్థం చేసుకున్నారు అని నీవు అనుకుంటున్నావు కదా. వారు నీ నుండి దూరం వెళ్ళిపోయారు అని నీకు నీవుగా గ్రహించుకుంటున్నావు కదా. తిరిగి మళ్ళీ నా వద్దకు వచ్చారు అంటే దానికి మించినటువంటి సంతోషం ఇంకేమీ లేదు తల్లి అని నీవు నన్ను అడుగుతున్నావు. చూడు, నిన్ను ఎవరైతే అవహేళన చేసి నిందించి నిన్ను బాధ పెట్టి నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారు మళ్ళీ తిరిగి వారి యొక్క తప్పును తెలుసుకొని నీవే గొప్పవారివని చెప్పి ఈ యొక్క మాట అనేది నిజంగా వారు నీ ముందుకి వచ్చి అంటే నీకు ఎంతో గొప్పగా ఉంటుందో కదా. ఎందుకంటే నీ యొక్క నిజాయితీ అతి కొద్ది రోజుల్లోనే ఏదైనా కానీ భగవంతుడు చూస్తూ ఉంటాడు. నీవు ఎంత నిజాయితీగా ఉంటావో, నీవు నీ యొక్క మనసు అనేది ఎంత స్వచ్ఛంగా ఉంటుందో ఇవన్నీ కూడా ఆ యొక్క దేవుడు చూస్తూనే ఉంటాడు.
కాబట్టి నీకు గొప్ప సంతోషాన్ని నీ తల్లి నీకు ఎప్పుడూ కూడా దూరం చేయదు. ఈరోజు మనకు ఆ తల్లి ఏం తెలియచేయాలి అనుకుంటుందంటే, ఎవరైతే నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో, నిన్ను నిందించి, అంటే మనం చేయనటువంటి తప్పులకు మనల్ని నిందించి ఎవరైతే మన నుండి దూరంగా వెళ్ళిపోయారో వారిని మళ్ళీ తిరిగి మన దగ్గరకు చేయబోతుందంట. అంటే వాళ్ళు లేకపోతే మన యొక్క జీవితం అనేది చాలా లోటుగా ఉంటుంది కదా. ఎవరైతే ఇటువంటి మాటలను ఆ తల్లి దగ్గర చెప్పుకొని మీరు ఎవరైతే వేడుకున్నారో కానీ వారికి ఈ సందేశం ద్వారా ఆ తల్లి ఈ విధంగా తెలియపరుస్తుంది. బిడ్డ, వారు దూరమైనటువంటి క్షణం నుండి నీవు చాలా విధాలుగా బాధపడుతూ వస్తున్నావు. అలాగే వారు తిరిగి మళ్ళీ నీ వద్దకు రావాలి అని కూడా కోరుకుంటూ ఉంటున్నావు. నీ యొక్క మనసును, నీ యొక్క మంచితనాన్ని వారు అర్థం చేసుకొని చాలు అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు కదా. తొందరపడి నిర్ణయాలు తీసుకొని నిన్ను అనేక రకాలుగా నిందించి నీ నుండి దూరం అయిపోయినటువంటి ఆ యొక్క బంధం తిరిగి మళ్ళీ నీ చెంతకు చేరబోతుంది. ఇక అదేవిధంగా ఎవరైతే నిన్ను తక్కువ స్థాయి అని చెప్పి అవహేళన చూసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారి గురించి పదే పదే అడుగుతూ ఈ విధంగా నీవు బాధపడుతున్నావే, నీ మంచి మనసుకు నిన్ను ఈ విధంగా బాధ పెట్టి నీ నుండి ఎందుకు దూరం అయ్యారో వారికే తెలియాలి. చూడు, ఎవరైనా కానీ ఎవరి మనసులో ఏ విధమైన ఆలోచనలు కలిగి ఉంటారో మనం వాటిని తెలుసుకోవడం చాలా సహజం కాదు. వారు పైకి ఒకలా లోపల ఒకలా ఉంటారు కాబట్టి అటువంటి వ్యక్తులను అంచనా వేయడం కూడా చాలా కష్టమే. కాబట్టి నీవు కూడా అదే విధంగా ఉన్నావు. అయితే నీ యొక్క ఎదుగుదల ఏ విధంగా ఉంటుందో, నీ యొక్క మంచి మనసు అనేది ఏ విధంగా ఉంటుందో, అలాగే నీవు చేసేటువంటి పనులు అనేవి నలుగురికి ఉపయోగపడే విధంగా ఉంటాయో అంతే విధంగా వారిని కూడా అమితమైనటువంటి ప్రేమతో ప్రేమించి చేరదీసి దగ్గర చేసుకున్నావు. అయితే వారు మాత్రం నీ నుండి దూరం అయిపోయారు. మన యొక్క మంచి కోరేవారు మన యొక్క ఎదుగుదలను చూసి ఏ విధంగా ప్రోత్సహిస్తారో, మన యొక్క చెడును కోరుకునేటువంటి వారు మన యొక్క ఎదుగుదలను చూసి ఎప్పుడూ కూడా ఆ యొక్క ఈర్ష్యతో కుళ్ళుతో ఏడుస్తూనే ఉంటారు. అంటే పైకి మాత్రం నవ్వుతూ లోపల మాత్రం కుళ్ళుకుంటూ ఎప్పుడు కూడా ఈ విధంగా ఎటువంటి ఆలోచనలతో ఉంటారో వారు ఎప్పుడూ కూడా ఒక శిక్షను అనుభవిస్తున్నట్లే. ఎందుకంటే ఎవరైతే ఒకరి యొక్క సంతోషాన్ని చూసి ఓర్చగలిగినటువంటి వారు ఉంటారో వారు మాత్రం ఖచ్చితంగా శిక్షను అనుభవించుతున్నట్లు లెక్కే. ఎందుకంటే పరుల గురించి ఆలోచిస్తూ పరుల యొక్క సంతోషంగా ఉంటే మేము చూడలేకపోతున్నాము అని చెప్పి అనుకుంటూ ఉంటారో వారికి ఖచ్చితంగా ఒక జబ్బు ఉన్నట్లు లెక్కే. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి నీవు అసలు ఆలోచించవద్దు. ఇకపోతే నీవు పరుల గురించి ఆలోచిస్తూ నిన్ను ఈ విధంగా బాధ పెడుతున్నారు అని అంటున్నావు కదా, అపార్థం చేసుకుంటున్నారు అని అంటున్నావు కదా, అసలు ఏముంటే నిన్ను అపార్థం చేసుకుంటారు చెప్పు? ఎంత మంచి మనసు నీది, అందరూ కూడా ఎప్పుడు బాగుండాలి అని కోరుకుంటూ ఉంటావు, అందరికీ కూడా చేతనంత సహాయం చేస్తావు. నీ మనసులో ఉన్నటువంటి దాని గురించి అర్థం చేసుకోలేనటువంటి వారి గురించి ఆలోచిస్తూ నీవు నిద్రాహారాలు లేకుండా ఉండడం చాలా తప్పు కదూ. కాబట్టి నీ మనసులో ఎటువంటి సందేహాలను, ఎటువంటి ఆలోచనలను పెట్టుకోవద్దు. నీ జీవితాన్ని నీవు సంతోషంగా గడుపుతూ ఉండు. నిజంగా వారు నిన్ను అర్థం చేసుకుంటే తప్పకుండా వారికి వారే నీ దగ్గరకు వస్తారు. అయితే వారు తిరిగి మళ్ళీ నీ దగ్గరకు వస్తే మాత్రం అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండడం నీవు నేర్చుకో. అయితే నీకు ఉన్నటువంటి నీ మనసుకు నచ్చినటువంటి, అంటే నీ యొక్క జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకోకుండా సంతోషంగా ఆనందంగా గడపాలి అనేదే నీ తల్లి ప్రతి క్షణం కూడా కోరుకునేటువంటి ఒక ఆశ. కాబట్టి నీవు ఎంతో ధైర్యంగా ఉండాలి. ఎప్పటి నుండో నీ యొక్క మానసిక శక్తి కూడా ఎంతో క్షీణించిపోతుంది. అలాగే నీవు నడిచేటువంటి మార్గము కూడా చిన్నాభిన్నంగా కనిపిస్తూ ఉంది. ఎంత కష్టంగా ఉన్నా కానీ నీ ముందు మాత్రం నేను ఎప్పుడూ కూడా నడుస్తూనే ఉంటాను అనేటువంటి మాటను మాత్రం అసలు మరవక సుమా. కాబట్టి నేను అన్ని వేళలా కూడా నీతోనే ఉండి నీకు సహాయ సహకారాలను అందిస్తాను అనేటువంటి విషయాన్ని నీవు అసలు మరవవద్దు బిడ్డ. నీవే ఇప్పుడు గుర్తు తెచ్చుకో, ఎన్నో సందర్భాల్లోనూ కూడా నీకు తోడుగా లేనటువంటి క్షణం అంటూ లేదు. ఒక్కసారి గుర్తు చేసుకో, నేను ఎన్నోసార్లు నీకు సహాయం చేశాను, ఎన్నిసార్లు నేను ముందుండి నిన్ను నడిపించాను అన్నది విషయం కూడా నీవు గుర్తుంచుకో. అది నా బాధ్యత. నీవు నా బిడ్డవి, నీకు తప్ప ఇంకెవరికి సహాయం చేస్తాను చెప్పు. నేనున్నటువంటి ధైర్యంతో ఇప్పటికీ కూడా నీ యొక్క కష్టాలను అన్నింటినీ కూడా ఎదుర్కొని ఇంకా నీవు ధైర్యంగా సంతోషంగా ఉంటున్నావు అంటే నా తల్లి నాకు తోడుండలే, నా తల్లి నన్ను ఎప్పుడూ కూడా విడవదులే అనేటువంటి ధీమా ఏదైతే నీకు ఉందో అంతే విధంగా నా బిడ్డల్ని నేను కాపాడుకోవాలి అనేటువంటి ఒక బరువు బాధ్యతలను కూడా నేను మోస్తూ ఉంటున్నాను. కాబట్టి కొండంత బలంగా ఎప్పుడూ కూడా నేను నీ వైపు నిలబడి ఉంటాను. తల్లి అని ఒక్కసారి నీవు మనసారా పిలవగానే సప్త సముద్రాలు దూరంగా ఉన్నా కానీ నీ ముందుకు వస్తాను. నేనే స్వయంగా నీకు సహాయాన్ని అందించకపోయినా ఏదో ఒక రూపంలో నా యొక్క బిడ్డలకు పూర్తి సహకారాలు అనేవి నాయి అందుతాయి. మంచి సలహాలను ఇస్తాడు. కాబట్టి నీవు ఏదైనా ఒక తప్పుడు మార్గంలోకి ఎంచుకోవాలి అనుకున్నా నిన్ను దండించే విధంగా అయినా సరే, నిన్ను దండించి అయినా సరే నిన్ను ఒక మంచి మార్గంలో నిలబెడతాను. ఇవి అన్నీ కూడా కేవలం నీకు ఈరోజు మాత్రమే ఎందుకు చెబుతున్నాను అంటే, నీకు ఏ బంధమైతే దూరమైందని నీవు బాధపడుతూ వస్తున్నావో ఆ బంధాల గురించి నీవు అధికంగా ఆలోచించవద్దు. సంతోషంగా ఆనందంగా నీ యొక్క జీవితాన్ని ఎంతో అంటే ఓర్పు సహనంతో గడుపుతున్నటువంటి నీకు ఇటువంటి ఆలోచనలతో ఎవరైతే దూరమయ్యారో అని చెప్పి నీవు బాధపడుతూ వస్తున్నావో వారి యొక్క భ్రమలతో, వారి యొక్క ఆలోచనలతో ఇటువంటి ఆలోచనలు అన్నీ కూడా పూర్తిగా మాయమైపోవాలి. కాబట్టి ఇక నుండైనా కానీ నీవు సంతోషంగా ఆనందంగా గడుపుతావు అని నీ దుర్గమ్మ నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది. సో విన్నారు కదండి ఈరోజు అమ్మవారు మనకు పంపించినటువంటి ఈ సందేశం. తిరిగి మళ్ళీ మరో ఒక వీడియోలో కలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని.